మొత్తానికి గొల్లపల్లి మైలారం గొల్లపల్లి గ్రామానికి వచ్చిన మల్లన్న దేవుని సన్నిధిలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ నేను లోపలి పోయి ఆ భగవంతుని చూద్దాం. ఆ దేవుని ఆశీస్సులు మన మీద ఉండాలని ఆ మల్లన్న దేవుని కోరుకుంటున్నా. ఒకసారి మనం టెంపుల్ చూద్దాం. nennela మండలం, మంచిర్యాల జిల్లా, మైలారం, గొల్లపల్లి మైలారం అంటే అందరికి కూడా ఈజీగా తెలిసిపోతుంది. పోదామా మరి? నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇప్పుడు మేము మైలారం, గొల్లపల్లి మైలారం గ్రామంలో మల్లన్న దేవుని పట్నాలు ఈరోజు ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి పోయి ఆ దేవుని దర్శించుకొని అక్కడ జరిగే కార్యక్రమం మొత్తం మీకు చూపెడదామని నేను ఇక అన్న ఇద్దరం కలిసిపోతున్నాం. అయ్యగారు మమ్మల్ని రమ్మని నిన్ననే చెప్పిండు. అయ్యగారు చెప్పడం వలన మేము ఇప్పుడు ఆ దేవస్థానం వెళ్తున్నాం. అన్న గ్రామం పేరు చెప్పు.
మన ఇది గొల్లపల్లె.
అటు చూసి చెప్పు, కెమెరా దిక్కు చూసి.
గొల్లపల్లె.
మైలారం గొల్లపల్లె.
మైలారం గొల్లపల్లె.
ఆడికి పోతున్నాం. అక్కడ జరిగేటి మొత్తం మీకు నేను చూపెడతా, మీరు చూస్తూనే ఉండుర్రి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా Mandamarricinema short films కోసం. Right, bye. మొత్తానికి గొల్లపల్లి మైలారం గొల్లపల్లి గ్రామానికి వచ్చిన మల్లన్న దేవుని సన్నిధిలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ నేను లోపలి పోయి ఆ భగవంతుని చూద్దాం. ఆ దేవుని ఆశీస్సులు మన మీద ఉండాలని ఆ మల్లన్న దేవుని కోరుకుంటున్నా. ఒకసారి మనం టెంపుల్ చూద్దాం. nennela మండలం, మంచిర్యాల జిల్లా, మైలారం, గొల్లపల్లి మైలారం అంటే అందరికి కూడా ఈజీగా తెలిసిపోతుంది. పోదామా మరి? చూద్దామా? మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. చలో ఒకసారి పోయి మనం టెంపుల్ మొత్తం చూపెడతా. పదండి ఇక పోదాం. దా, అన్న నడు నడు, సామాన్ నడు.
ఓకే.
ఓకే అన్న, ఒక్కసారి చూడండి ఇదంతా గొల్లపల్లి మైలారం. అదే మైలారం గొల్లపల్లి అంటారు కదా అన్న, అందుకని అట్లా చెప్తున్నా నేను. సో వెళ్దాం పా, ఇక టెంపుల్ చూపెడతా చూడండి. జై మల్లన్న. పట్నాలు వేస్తున్నారు.
పట్నాలు వేస్తున్నారు ఇక్కడ, ఒక్కసారి మీరు చూడండి. మల్లన్న దేవస్థానం, మైలారం గ్రామం, గొల్లపల్లి, nennela మండలం. వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ, ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనం ఒకసారి అట్లా పోయి దగ్గరికి వెళ్ళి ఇంకా నీకు చూపెడతా.
రాలి ముందుకు రమ్మని.
నీ దగ్గర ఉన్నదని మేము చెప్పినాం.
అక్కడ కూడా తయారైనాయి అన్ని. దాన్ని
పెట్టినాక బోనం చేద్దాం. దేవుడు ఈడ పెట్టినాక
అన్ని తయారు పెట్టిన ఒకటి వెలిగించడం.
పట్నం వేస్తున్నారు చూడండి. మల్లన్న దేవుంది, మైలారం గ్రామం. చాలా అరుదుగా ఇలాంటివి కనబడతాయి. దేనికైనా కూడా మల్లన్న దేవుని ఆశీస్సులు ఉండాలి. మనం చూడాలన్నా కూడా చూపెడతాం. జై మల్లన్న.
నూనె పోసిన
గండా దీపం.
అదొకటి తీరా.
ఇది ఇప్పుడు అన్న ఈ మూల విరాట్ అంటే ఈ మల్లన్న దేవుడు ఇంతేనా? ఇక ఇదే మూల విరాట్ అదే.
ఇంతే ఇక.
వెనకాల ఉన్నాయి మెయిన్ ఇంకా. ఇంకా అంటే వెనకాల ఉంది సార్. వెనకాల రాతది అది మెయిన్.
వెనకాల కూడా ఉందా?
వెనకాల చిన్నవి ఉన్నాయి సార్.
అవునవును, చిన్నవి ఉన్నాయి.
అవి పూర్వం.
అంటే ఇక అన్ని బట్టలు లేక అన్ని.
అక్కడ నుంచి వచ్చినాయి.
పూర్వం అవి.
పూర్వం అవి. ఆ తర్వాత పెద్ద విగ్రహం.
మల్లన్న దేవుని మూల విరాట్ చూడండి. అదే విధంగా వెనకాల ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. అవి తాతల కాలం నుండి వస్తున్నాయి అని చెప్తున్నారు ఇక్కడ భక్తులు.
ఒకటి కనబడతాడు.
ఎవరు అయ్యగారు ఎవరు ఉంటే వాళ్ళు చూపెడతారు.
అయ్యగారు మేము అయ్యగారు అని ఎవరైనా మేము చెప్పారు.
చూపెట్టు. ఇగో ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం, ఇటు చూడు, నన్ను చూడు. అయితే ఇప్పుడు అక్కడ మూల విరాట్ ఉంది కదా అన్న, ఆ మూల విరాట్ వెనకాల చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా,
తాతల నాటి నుండి పుట్టినవి అవి.
అవి
పురాణ తాతల నాటి నుండి పుట్టిన విగ్రహాలు.
తాతల కాలం నుండి ఉన్నాయా? అవి ఒకసారి చూపెట్టండి మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
అట్లా చూపెట్టు, అట్లా చూపెట్టు. జై మల్లన్న. ఇది దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటావు అన్న ఇక్కడ మీ ఇది పెట్టి? ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
ఓ తరతరాల నుండి, తరతరాల నుండి మా నాన్న ఐదు ఐదు తచ్చలు అవుతున్నాయి, 5 తరాల నుండి.
5 తరాలా?
5 తరాల నుంచి.
ఇంకా పబ్లిక్ వస్తారు కదా, ఇంకా ఫుల్ మంది వస్తారు ఇంకా కదా.
ఓ మంది ఇప్పుడు 400 మంది దాకా.
400.
500 దాకా.
ఇప్పుడు మైలారం ఇది ఊరు, ఇక్కడ ఊరి ప్రజలు, మళ్ళా పోతే గొల్లపల్లి గ్రామ ప్రజలు. మరి ఇంతమంది ప్రజలు ఇక్కడ రావాలి, వీళ్ళందరి కోసం ఏర్పాట్లు చేస్తాను రానే మంచిగా? అన్ని ఏర్పాట్లు మంచిగా ఉన్నాయా? మొత్తం అందరూ
అందరూ వచ్చిన చుట్టాలు అందరూ.
విన్నారు కదా, రెండు గ్రామాలు పక్క పక్కకే ఉన్నాయి. గొల్లారం, మైలారం, గొల్లపల్లి అంటే నేన్నెల మండలం, మంచిర్యాల జిల్లా. మొత్తం ఏర్పాట్లు భక్తుల కోసం అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టెంపుల్ సంబంధించి వివరాలు కూడా ఇక్కడ వీళ్ళ పూర్వీకులు వాళ్ళందరూ కొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటలలో మనం విందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అన్న వచ్చిండ్రా మీ వాళ్ళు అందరూ? మీ వాళ్ళు అందరూ వస్తే వాళ్ళని అడిగి మనం చెప్దాం.
కొబ్బరికాయలు.
పట్నం, నాగవెల్లి పట్నం.
సోమవారం నాడు.
మీరు వేసిండ్రా అన్న? మీరు వేసిండ్రా నాగవెల్లి పట్నం? కొంచెం ఇటు సైడ్ రా, కొంచెం ఇటు దగ్గర, కొంచెం మంచి. ఇది ఈ నాగవెల్లి పట్నము, దీని ప్రత్యేకత ఏమైనా చెప్తావా? చెప్పండి. చెప్పు. అది నువ్వు నీకు తెలిసింది కొంచెం అంతా చెప్పు.
వీళ్ళు కొట్టించుకుంటే చెప్పమంటావా?
అవునా?
మంచిగా చెప్తారు.
కొంచెం చెప్పండి, చెప్తేనే కదా మనకు తెలిసేది. మీది ఇక్కడనేనా అన్న? మీది ఇక్కడేనా? ఆసిఫాబాద్ నచ్చినావు కదా. ఇక్కడ నేను చేసే ప్రయత్నం ఏంటంటే, ఇక్కడ ఈ మైలారం ఊర్లో ఉన్న ఈ మన మల్లన్న దేవుడు మొత్తము అంతటా ప్రపంచం, దాదాపు భారతదేశం కాదు ప్రపంచం మొత్తం తెలవాలి. తెలవాలంటే మనము చెప్పాలి, అవునా కదా? నేను నా వంతుగా నేను దేవునికి చేస్తానా, మీ వంతుగా మీరు చెయ్యరి. ఏమంటావు పెద్ద మనిషి?
పాట ఎట్లా పాడతావు కదా?
ఉన్నారు.
ఇక్కడ టెంపుల్ సంబంధించిన అయ్యగారులు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు ఇక్కడ ఉన్నారు. వీళ్ళని అడిగి మరింత సమాచారం మనం తెలుసుకుందాం. చెప్పండి, గట్టిగా చెప్పండి.
దేవుడు మా తాత అంకు తాతకు దొరికిండు. మా అంకు తాత ఈ దేవుణ్ణి నిలబెట్టి సంవత్సరం సంవత్సరం బోనాలు పట్నాలు వేస్తాం మేము.
3 ఏళ్ళకి ఒకసారి.
3 ఏళ్ళకు ఒకసారి.
3 సంవత్సరాలకు ఒకసారా?
లేదా ఒక సంవత్సరం, 2 ఏళ్ళకు ఒకసారి.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. పట్నం. సంవత్సరం సంవత్సరం బోనం.
అట్లాగే అన్న, ఇప్పుడు నేను ఆ రోజు వచ్చిన చూసినావా? అప్పుడు తర్వాత మళ్ళీ ఇదేనా? మధ్యలో ఒకటి జరిగిందా?
మధ్యలో ఒకటి జరుగుతుంది బోనం.
మళ్ళీ అట్టి బోనం.
మధ్యలో ఒక బోనం జరుగుతుంది.
వట్టి బోనమే ఒకసారి జరిగేది.
ఒకసారి బోనం జరుగుతుంది.
ఒకసారి పల్ల పట్నం. ఒక సంవత్సరం బోనం,
ఒక సంవత్సరం బోనం, ఒక సంవత్సరం పట్నం.
చెప్పు, చెప్పండి. ఏం కాదు, చెప్పే.
చెప్పు, చెప్పు, ఒక చెప్పు.
ఏం కాదు, అందరు చెప్పండి. చెప్పండి, అందరు చెప్పండి.
ఇక్కడ చెప్పాలి.
ఏం కాదులే, మీకు తెలిసిందే చెప్పండి.
దేవుణ్ణి ఎన్నడూ మతిమరవకుండా మాకు ఈ దేవుడు సహాయకారం ఉంటాడు కాబట్టి మేము తప్పకుండా దేవుని మొక్కువాలి. ఎప్పుడు పట్నాలు వేస్తాం, బోనాలు పోస్తాం. మా తాత కాడికి వెళ్ళి, మా తాత తర్వాత మా తండ్రి, మా తండ్రి తర్వాత మేము మా తల్లి కడుపులో పుట్టిన వాళ్ళం, మా కడుపులో అయినా, మా కడుపులో పుట్టిన వాళ్ళు కూడా నాలుగు తంతెల దీన్ని పాటిస్తున్నాం. నాలుగు తంతెలు అయినాయి.
అయితే
కత్తెరశాల మల్లన్న.
ఇదా? సరే, ఇప్పుడు ఈ కత్తెరశాల మల్లన్న ఇదే మైలార గ్రామంలో నేను ఇంతకుముందు వచ్చిన. ఇంతకుముందు వచ్చినప్పుడు అక్కడ ముందట ఒక పెద్ద అగ్గిగుండం తయారు చేసి అందులో నడిచారు కదా, అది ఎవరు?
నేనే.
నువ్వేనా? నిజంగా?
నిజంగా నేనే.
సూపర్, చాలా బాగున్నది. అది నిజంగా దేవుని గొప్పదనం, గొప్ప భక్తులు.
దేవుని భక్తి నేనే నడిచిన.
నీకు కాలు కాలలే?
అదే.
కాలలే?
కాలలే.
దేవుడు మాకు
అందరము
దేవుడు మాకు తోడుండగా అటువంటి అరికాలు ముళ్ళంటది.
దేవుడు మాకు ముందుండి నడిపించడం మమ్మల్ని.
మేము అందరం నడుస్తూ ఉంటాం వాళ్ళకి.
నువ్వు కూడా నడిచినావా?
అందరం నడుచుడే. అందరం ఒకటే. దేవుడు పోయినాక అందరం ఒకటే.
ఏ, నలుగురేమో నడిచినట్టున్నారు.
ఐదుగురు, ఒక ఐదారు.
అందరు నడిచిరా?
10, 11 మంది దాకా.
మరి ఈసారి ఎందుకు ఏర్పాటు చేయలే?
ఈసారి మన
కొన్ని అనివార్య కారణాల వలన అది ఆగింది.
ఆగింది.
లేకపోతే ఈ సంవత్సరం కూడా ఉండు.
ఆహాహా.
భారీ గుండాలు
తీయాలని అనుకుంటే
భారీ గుండాలు తీస్తాము అని మొక్కిన వాళ్ళే తీసుడు.
అచ్చా, అట్లుందా? దీనికి మొక్కుబడి, అది కూడా మొక్కుబడి అన్నట్టు. ఓకే, ఓకే, చాలా సంతోషం. ఇక మీ ఏర్పాట్లలో మీరు చేయండి ఇక. Thank you, thank you. సరే. సరే. అంతే, కష్టమైతది.
లేకుంటే అక్కడ ఉన్నా కానీ అట్లా వెళ్తారు మొక్కడానికి. లాస్ట్.
నేను అటు ఇటు తిరుగుతలే.
ఇదే మా గురునాథం వారి కుటుంబానికి సంబంధించిన దేవుడు 100-200 సంవత్సరాల అవతల నుంచి.
ఏంది?
మా బంధువులు ఎక్కడున్నా కానీ తప్పకుండా ఈ పండుగకి వస్తారు.
100-200 మందా?
200 మంది కాదు, 400 మంది కూడా వస్తారు. అట్లా మా కుటుంబం అంటేనే ఈ దేవుడు ప్రత్యేకంగా మా గురునాథం వారి కుటుంబంలో 100 సంవత్సరాల నుంచి కూడా, తాతల కాడ నుంచి కూడా ఇదే పూజారులు.
గురునాథం, అటు జరుగు కొంచెం.
గురునాథం.
గురునాథం అనే కుటుంబమా?
తర్వాత మా ఆడబిడ్డల కుటుంబం అందరూ ఇప్పుడు మొత్తం వస్తారు ఎక్కడ.
ఆడబిడ్డలు, అల్లుళ్ళు,
మనమలు.
మహారాష్ట్ర కాడికి వెళ్ళి mancherial
అయితే
ఇలా గడ్డ వాళ్ళు ఉన్నారు, గడ్డ వేగోల వాళ్ళు ఉన్నారు, మా ఆడిబిడ్డ వాళ్ళు అందరు ఉన్నారు.
ఆడబిడ్డలు వాళ్ళు అందరూ
పోయేటోళ్ళు ఉన్నారు, గురునాథ వాళ్ళు ఉన్నారు.
బెస్త వాళ్ళు కూడా ఉన్నారు,
కటమోళ్ళు ఉన్నారు,
అట్లా చెప్పి మీ కులాలు ఎన్ని వస్తాయి, కులాలు చెప్పారు.
బెస్త వాళ్ళు కూడా కొడుతున్నాం మనందరం చెప్పు.
గురునాథ బోళ్ళ ఆడిబిడ్డ గడ్డబోళ్ళు ఉన్నారు, గురునాథ బోళ్ళ ఆడిబిడ్డ బొమ్మనోళ్ళు ఉన్నారు, గురునాథ బోళ్ళ ఆడిబిడ్డ ఏగోల బోళ్ళు ఉన్నారు, గురునాథ బోళ్ళ ఆడిబిడ్డ పంజాలోళ్ళు ఉన్నారు. గురునాథ బోళ్ళ ఆడిబిడ్డలే వాళ్ళందరూ మాకు
మా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అందరు వస్తారు.
మల్లన్న దేవుని పట్నం మీద సంబరానికి ఆడిబిడ్డలు కూడా అందరు వస్తారు. వాళ్ళు మేము కలిసి దేవుణ్ణి ఎక్కిస్తాం.
అయితే ఇప్పుడు నేను మందమర్లు ఉంటా. మందమర్ల అయ్యగారు ఉన్నాడు, ఏది మల్లేశం అయ్యగారు, వాళ్ళ ఊరు గొల్లపల్లి.
అయ్యగా మా మేనదిన కొడుకే పోతునూరు మల్లేసు.
అవునా?
పోతునూరు మల్లేసు మా మేనదిన కొడుకే మీ ఊరు అయ్యగారు.
అయితే అయ్యగారు పిలిపించిండు నన్ను, నేను వచ్చిన.
భక్తుడు, ఆయన భక్తుడు, మహాభక్తుడు, ఆ దుర్గామాత భక్తుడు, మా మేనదిన కొడుకే.
మహాభక్తుడు, దుర్గమ్మ దుర్గమ్మ.
ఇక్కడే
ఈ మల్లేశం
గొల్లపల్లె మల్లేసు.
ఇదే గ్రామం, మన గొల్లపల్లె గ్రామం.
గొల్లపల్లి.
గొల్లపల్లె
అవును, అదే ఇప్పుడు అయ్యగారు పిలిపిస్తే నేను ఇక్కడికి వచ్చిన.
సత్వ మా మేనదిన కొడుకే, మా భక్తుడే మీ మగవారు.
దుర్గమ్మ టెంపుల్ కట్టించిండు, ఆడ దుర్గమ్మ టెంపుల్ కట్టించిండు. దుర్గమ్మ టెంపుల్కు సేవ ఎత్తనే ఉన్నాడు ఇంకా.
ఇవాళ వాళ్ళ అన్న శంకర్ గౌడ్ పెద్దోడు వచ్చిండు. దేవునికి 20 కిలోల చక్కెర, 20 కిలోల రవ్వ దేవునికి సాయం చేసిండు. ఇక్కడ పంటకాడ కిలోల చక్కెర, 20 కిలోల రవ్వ ప్రసాదం, ప్రసాదం, ప్రసాదం.
ఎంత? 20 రవ్వ ప్రసాదమా? ఓకే,
వాళ్ళ అన్న మల్లన్న కన్నా పెద్దోడు, పెద్దోడు శంకర్ గౌడు.
అందరికంటే పెద్దోడు.
ఈయన పేరు అంకగౌడు. ఇప్పుడు మా అంకగౌడు.
ఏం పేరు? అంకగౌడు.
ఈ దేవుడు ఈయన మీదకి వేస్తాడు, ఈయన తులుతాడు.
నా పేరు అంకగౌడు, నాకు
అవును, మీకు వస్తాడు కరెక్ట్.
నా పేరు అంకగౌడు.
చాలా సంతోషము. అందరము దేవుని దయ వల్ల చల్లగా బతికుంటే ఆ మల్లన్న స్వామి నన్ను రప్పించుకోవాలనుకుంటే మళ్ళీ కూడా వస్తా.
రావాలి. అదే
ఓకేనా? సంతోషం. రైట్, ఉంటా.
భోజనం.
ఖచ్చితంగా, తప్పకుండా అయ్యగారితోటే కదా. విన్నారు కదా మీరు, మైలారంలో ఉన్న మల్లన్న దేవుడిని సన్నిధిలో ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. మరింత సమాచారం కూడా వీళ్ళందరినీ అడిగి మనం తెలుసుకుందాం. భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. దగ్గరలో ఉన్న గొల్లపల్లి గ్రామము, మైలారం గ్రామము, nennela మండలము, మంచిర్యాల జిల్లా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. ఉంటా.
ఆడిబిడ్డలు దేవుడే తిరగాలని
మీరు పంచుకోవాలి. ఇద్దరు.